హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ ఖమ్మంలో అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు ఫైనల్స్ అయితే రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. అలాగే ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపేయడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న car Honda City S M T variant అండి. హోండా సిటీ ఎస్ఎంటీ వేరియంట్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేనులో అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పదహారులో అయితే రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. ఈ కార్ ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకి ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉందండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే ఇది సెడాన్ కార్ అండి. మంచి బార్ ఉంటది. చూస్తానికి చాలా మందికి మైలేజ్ రాదని అనుకుంటారు. ఈ కారు మైలేజ్ పక్కగా ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా హైవే మీద అయితే మైలేజ్ మైలేజ్ అయితే వచ్చిందండి. ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా హైవే మీద మైలేజ్ అయితే వచ్చింది. ఒకవేళ మీకు డౌట్లు ఉంటే హోండా సిటీ కార్లు, డీజిల్ కార్లు వాడే వాళ్ళని కనుక్కోండి, వాళ్ళు చెప్తారు. నేను చెప్పేది మీరు అబద్ధం అనుకుంటే మాత్రం ఇరవై నుంచి ఇరవై ఐదు పక్కా మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ సౌండ్స్ అట్లాంటివి అయితే ఏమి లేవండి. చాలా స్మూత్ గా అయితే ఉంది. స్టీరింగ్ చూసుకున్నట్లయితే స్టీరింగ్ స్టీరింగ్ బాక్స్ అనేది కూడా చూసుకోవాలి మనం. స్టీరింగ్ బాక్స్ ప్రాబ్లం వచ్చినా ఇరవై ముప్పై వేలు ఖర్చు వచ్చింది. ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసి అయితే పెడతాను. స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ, ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా ఈ కార్ లో air bag, single air bag ఉంది, డ్రైవర్ సైడ్ ఎస్ఎంటీ వేరియంట్ కాబట్టి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక బాడీ విషయంలో చూసుకున్నట్లయితే మెరూన్ కలర్ కార్ అండి. కార్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్లు జరిగాయి. బంపర్లకి కానీ సైడ్ అంచులకు కానీ లైట్ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్ అండి. నేను అమ్మినా ఇంకా వంద మంది యూట్యూబర్లు అమ్మినా సరే ఇది అనమాట. ఇది తెలుగు యూట్యూబర్లు అమ్మినా, ఢిల్లీ హిందీ ఎవరు అమ్మినా సరే పక్కా వందకి తొంభై తొమ్మిది శాతం కూడా ఢిల్లీ కార్లకు కానీ ఇండియాలో ఏ కారుకైనా టచ్ అప్ పడిద్ది. ఇది కామన్ అండి. బాడీ పరంగా యాక్సిడెంట్ కాకుండా ఉన్న బళ్ళే వీడియో ఛానల్స్ లో అయితే పెడతాను నేనైతే అండి. ఇంకా కొంతమంది ఏంటంటే ఒరిజినల్ పెయింట్ తో ఉంది అని ఇట్లాంటి అమ్మాలనే చెప్తా ఉంటారు. మనం అయితే అదైతే చెప్తాం, టచ్ అప్ పడితే పడిందనే చెప్తాం. ఎందుకంటే తర్వాత మీరు ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత నా బండి నువ్వు టచ్ అప్ కాలేదన్నా టచ్ అప్ పడింది అని నాతో గొడవ పెట్టుకోకూడదనే ముందు చెప్తున్నాను. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే పడ్డది. ఇది కామన్ ఇండియాలో ఏ కారుకైనా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ అండి, ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, పిల్లర్స్ అంటారు వీటిని. అలాగే రైట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్ కి వచ్చే లైనింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇక ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కేవలం వన్ మంత్ మాత్రమే ఉంది. ఎన్ఓసి అయితే వచ్చిందండి. వన్ మంత్ మాత్రమే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఒకవేళ మనం ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్టుకోవాలన్నా కూడా నాలుగు వేల మూడు వందలు నాలుగు వేల ఐదు వందలు ఖర్చు అయితే వచ్చింది. ప్రస్తుతానికైతే ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇన్సూరెన్స్ అయితే వన్ మంత్ అయితే ఉంది, ఎన్ఓసి అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, ఇక కార్ కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ కాస్ట్ నాలుగు లక్షల అరవై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కేవలం అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగింది. మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ లో కానీ లక్ష తిరిగిన పైన బండ్లే ఉన్నాయండి. చాలా మంది అంటారు, కానీ ఇదంతా నిజం కాదు. కొంతమంది కామెంట్స్ పెడతా ఉంటారు, ఈ రేటు పెడితే కొత్త బండి వస్తుంది ఒకటి, ఈ బండి ఈ డబ్బులు పెడితే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో దొరికిద్ది అంటారు. ఈ రేటు పెడితే కొత్త బండి రాదు. ఇప్పుడు ఉన్నటువంటి హోండా సిటీలు ఏదన్నా మీరు పెట్టాలంటే పదిహేను లక్షలు, పదమూడు లక్షలు, పద్నాలుగు లక్షలు, పద్దెనిమిది లక్షలు ఉంది వేరియంట్ని బట్టి. అలాగే సెకండ్ హ్యాండ్ కారు తీసుకోవాలంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో లక్ష యాభై వేలు, లక్ష డెబ్బై వేలు, లక్ష ఇరవై వేలు తిరిగిన బండ్లు, రఫ్ తిరిగిన బండ్లు, మళ్ళీ మీరు కొన్న తర్వాత మెకానిక్స్ మెకానిక్ చుట్టూ తిరిగే బండ్లు దొరుకుతున్నాయి కానీ మంచి బండ్లు అయితే దొరకట్లేదు. ఢిల్లీలో క్వాలిటీ బండి దొరుకుతుంది. నాలుగు లక్షల అరవై వేల రూపాయలు అండి. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి మా బ్రదర్ బాబీ కానీ, ఆఫీస్ కానీ, మోయిస్ కానీ నా నెంబర్ కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగింది. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. కార్ మొత్తం చూపిస్తాను, చలో చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Honda City S M T variant అండి. Maroon colour car. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న కామన్ అండి. సీల్ కార్ లెక్క అయితే ఏ కారు కూడా ఉండదు ఎవరమ్మినా సరే. చిన్న చిన్న కనపడి కనపడినట్టుగా అయితే ఉన్నాయి. హెడ్ ల్యాంప్స్ వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే అసలు కనపడట్లేదు, కాకపోతే చెప్పాలని అయితే చెప్తున్నానండి.
చూడొచ్చు. టైర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. స్క్రాచెస్ అనేది కనపడట్లేదు, చిన్న చిన్న అసలు కనపడి కనపడనట్టుగా ఉన్నాయి, అయినా నేను ఉన్నాయని చెప్తున్నాను. చూడొచ్చండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. చిన్న డెంట్ అయితే ఉంది రూఫ్ మీద, కనపడి కనపడనట్టుగా. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కార్ యొక్క రైట్ సైడ్ లో చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, మెరూన్ కలర్ కారు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే చూడొచ్చండి, ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే రైట్ సైడ్ లుక్ కూడా చాలా దగ్గరగా చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉంది, డెబ్బై నుంచి ఎనభై శాతం. ప్రస్తుతానికైతే టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ అండి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం, డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. ఒకవేళ మీకు కారు కావాలి ఇంకో కీ కూడా చేపిమంటే మాత్రం ఇక్కడ చేపిచ్చి అయితే పంపిస్తానండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందండి, హాఫ్ సెల్ఫ్ లోనే కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చూడొచ్చు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి, స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల నలభై రెండు కిలోమీటర్లు తిరిగింది. అలాగే సేఫ్టీ పరంగా సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే గేర్లు ఒకటి నుంచి ఆరు దాకా కూడా గేర్స్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి గేర్స్ చూసుకున్నట్లయితే. అలాగే చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్. అలాగే కో డ్రైవర్ సైడ్ వందకి ఎనభై శాతం సీట్ ఉంది. రూఫ్ చూడొచ్చండి, కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా చాలా నీట్ గా అయితే ఉందండి. ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అయితే చూపిస్తానండి, చూడొచ్చు. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్, బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. సెడాన్ కారు బూట్ స్పేస్ చాలా బాగుంటది. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు బూట్ లో కూడా డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తానండి. ఇంజన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్ అండి. ముందుగా యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్ తో అయితే ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ పంచింగ్ తో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎటువంటి హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఒకసారి ఏబిఎస్ కూడా అయితే ఉందండి. A B S anti lock braking system అయితే ఉంది. ఒకసారి accelerator, engine off, A C off, engine off. Engine యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు registration, Honda City S M T variant. కేవలం అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మోడల్ కూడా ఉంది. రేటు కూడా రీజనబుల్ రేటే, నాలుగు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.